హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకొని 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్కి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు పిల్లలు అనేది మనకు అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 20 గొర్రెలు 20 పిల్లలు జత ప్రైజ్ వచ్చి మనకి 37,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి జత అంటే రెండు కాదు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి 4 జీవాలు కలిపి మనకి 37,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి 2 పిల్లలు మాత్రమే మనకి చిన్న సైజు పిల్ల, కనిపించే ఒక నెల పిల్ల మాత్రం ఒక పిల్ల ఉంది. ఒక రోజు 2 రోజుల క్రితం అనేది ఒక గొర్రె అనేది ఈనిందని చెప్పారు. నేనే దగ్గరికి వెళ్ళి లైవ్లో ఉండి ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఒకవేళ మీరు వచ్చినప్పుడు వీటికి ఏదైనా పొల్లు లేకపోయినా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నా, లేదనుకుంటే ఏదైనా కళ్ళు ఏదైనా పోయి ఉన్నా, అలాంటి ఏదైనా ఉంటే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ పొల్లు లేని గొర్రెలు అంటూ ఏం లేవు బ్రదర్. మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 3 పళ్ళ మీద అనేది మాత్రమే ఉన్నాయి. ఇవి జత వచ్చేసి మనకి 37,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెగచర్ల విలేజ్, మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైతే వాటికి పొళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయినా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళాం కదా. ఎందుకంటే వీడియోలో చూసేది వేరే, లైవ్లో వెళ్ళి చూసేది వేరే, చాలా తేడా ఉంటుంది. కానీ ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఆ కనిపించే ఆ 2 చిన్న పిల్లలు తప్ప మిగతా ఎన్ని మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో ఏజ్ ఉండే పిల్లలు మాత్రమే, ఆ పెద్ద పిల్లలు అనేది మన కాళ్ళ కింద వస్తాయి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.